ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ తెలిసిన సత్యం ఏంటంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓటర్ అయినటువంటి ప్రతి ఒక్కరు అవగాహన చేసుకున్న ఎన్నికలు 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఒక పక్క, ఆ మిగిలిన పర్సెంట్ ఎవరైతే ఉన్నారో ఆ మిగిలిన వ్యక్తులందరూ జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగానే ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు. కమ్యూనిస్టులు, కాంగ్రెసు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మళ్ళీ జనసేన పార్టీ వారు, లేకపోతే బీజేపీ వారు, వీళ్ళందరూ ఎన్ని పార్టీలు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం పరోక్షంగా ప్రత్యక్షంగా పనిచేసిన వాళ్ళు. ఇది ప్రతి ఒక్కరూ తెలిసిందే. షర్మిల గారు ఉవ్వెత్తున ఎగిసిన కెరటంలాగా అసలు కొత్తగా ఇప్పుడే పార్టీ పుట్టేసింది, నేనే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏదైనా కానీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పి ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చే కార్యక్రమాలు చాలా చాలా చేశారు. చాలా చాలా రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాను అంటుంది, కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న వ్యక్తులు వీళ్ళందరినీ ఓడించారు షర్మిల గారు. అది రాజశేఖర రెడ్డి గారిని అవమానించినట్టని మనలాంటి వాళ్ళని చాలాసార్లు బాధపడ్డాం. అది ఆమె ఇంకా ఎక్కడైనా కానీ ఆ విషయంలో అవగాహన చేసుకుంటారో లేదో అది ఆమె వ్యక్తిగతం, అది ఆమె ఇష్టం. తర్వాత రెండో పాయింట్ వచ్చి, షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కూలదోస్తున్నప్పుడైనా మాట్లాడలేదని బాధ కలిగి మనలాంటి వాళ్ళని చాలామంది మాట్లాడినప్పుడు ఎక్కడో ట్వీట్ పెట్టి వదిలేసింది. దానిపైన ప్రెస్ మీట్ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ తూతు మంత్రంగా వెళ్ళిపోయారు. సరే, అయినా కూడా ఇంకా కూడా మనలాంటి ఎదురుచూపులు ఇంకా ఆగలేదు కదా, అన్నా చెల్లెలు కలుస్తారేమో, అన్నా చెల్లెలు కలుస్తారేమో అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఇంకా కూడా ఎక్కడో ఎదురు చూసే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు 2019 ఎలక్షన్లో అండగా ఉన్నారు, 14లో అండగా ఉన్నారు, 2024 ఎలక్షన్లో ఆమె ఓడించే అంత పోరాటం చేస్తారని మాత్రం ఎవరూ కలగనలేదు. అది జరిగింది. 2029 ఎలక్షన్కి ఏదైనా జరగవచ్చు కాబట్టి మనం దానికోసం అభిమానులు అనడం, భక్తులు అనే వాళ్ళు చూడటం తప్పితే, ఈ ప్రేక్షక పాత్ర తప్పితే మనం ఏం చేయలేం. Because వాళ్ళ మధ్య ఏం జరిగింది ఎవరికి తెలియదు. ఇక లేటెస్ట్గా పింఛన్ల పంపిణీ కార్యక్రమం అని చెప్పి అట్టహాసంగా చంద్రబాబు నాయుడు గారు ఓహో ఆహా ఓహో అని ఊరు వాడ డప్పేసి చాటింపేసి కొరతా ఉన్నాడు. ఈ ప్రారంభంలో షర్మిల గారు ఎంటర్ అయిపోయి కొద్దిగా ట్విస్ట్ ఇచ్చారని చెప్పాలి. అది ఎలాంటిదంటే ప్రత్యేక హోదా గురించి. ప్రత్యేక హోదా గురించి నితీష్ కుమార్ గారు వాళ్ళ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించి మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి లేదా ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వండి అది ఇదని చెప్పి నితీష్ కుమార్ గారు అడిగారు. మీరెందుకు అడగట్లేదు చంద్రబాబు నాయుడు గారు? మీరే ఒకప్పుడు ప్రత్యేక హోదా కావాలి, 15 ఏళ్ళు కావాలన్న మాటలు మీరు మర్చిపోయారా? ప్రత్యేక హోదా ఖచ్చితంగా రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం మనలాంటి వాళ్ళకి కావాలి, బీహార్ కాదు అని చెప్పి షర్మిల గారు మాట్లాడుతూ ఖచ్చితంగా మోడీ గారి దగ్గర ఇప్పుడు కీలకమైన వ్యక్తి, ఎన్డీఏలో కీలకమైన నెంబర్ 2 ఉన్నది మీరే. ఇప్పుడు ఆ నెంబర్ 2గా గేమ్లో మీరు ఉన్నప్పుడు మీరు మద్దతు ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం నిలబడుద్ది, మీరు మద్దతు ఇస్తుంటేనే కదా. ఇప్పుడు ఆ మద్దతు ఉపసంహరించుకుంటాను, ప్రత్యేక హోదా కానీ మాకు ఇవ్వకపోతే అని చెప్పండి, ఎందుకు అడగట్లేదు అని చెప్పి షర్మిల గారు క్వశ్చన్ చేశారు. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరపున వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నా కూడా ఇంతవరకు స్పందన లేదు. మీడియా వాళ్ళు మనలాంటి వాళ్ళం అడుగుతున్నా పార్టీ తరపున స్పందన లేదు. ఇక బహుశా షర్మిల గారు అడిగా కన్నా ఏదైనా స్పందన వస్తుందని చూడాలి. వాస్తవానికి ప్రత్యేక హోదా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు కావాలన్నారు, మధ్యలో వద్దన్నారు, ప్యాకేజ్ కావాలన్నారు, మళ్ళీ కావాలన్నారు, మళ్ళీ ఈ 5 ఏళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఎన్డీఏ కోయిలేషన్ గవర్నమెంట్లో పూర్తి స్థాయి చంద్రబాబు నాయుడు హస్తంతోనే నిలబడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎస్ అంటే వాళ్ళు నించుంటారు, నో అంటే వాళ్ళు కూర్చుంటారు. ఎట్లయినా చంద్రబాబు నాయుడు గారు కీ రోల్. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా ప్రత్యేక హోదా చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే నిమిషాల్లో తీసుకురాగల సత్తా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. అయినా కూడా ఏం చేయలేకపోవడం బాధాకరమైన విషయం. బహుశా షర్మిల గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమం రోజే డైవర్షన్ ఏదైనా చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారి మీద బాణాలు ఎక్కువ తీసే విధంగా ఈ రోజు క్వశ్చన్ చేసి ట్విస్ట్ ఇచ్చిందని చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారికి.